కోతి నుంచి మనిషి పుట్టాడని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. దీనికి ఎన్నో ఆధారాలు కూడా ఉన్నాయని అంటూ ఉంటారు. అయితే కోతి నుంచి మనిషి పుట్టాడన్నది కొన్ని కొన్నిసార్లు నమ్మాలని అనిపించదు. కానీ వెలుగులోకి వచ్చే కొన్ని ఘటనలు చూసిన తర్వాత ఇది నిజమేనేమో అని అనిపించక మానదు. కాకపోతే ఆది మానవుడికి తోక ఉండేది. కాలక్రమేణా అది కనుమరుగైంది. దాన్నే శాస్త్రవేత్తలు కోతికి ఉండే తోక మనిషికి చిన్న సైజులోకి మారిపోయిందని, అది శరీరం లోపలికి ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే నేటి రోజుల్లో ఎవరైనా మనిషి ఇలా తోకతో పుట్టాడంటే అది కాస్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోతూ ఉంటుంది. దీంతో ఈ విషయం గురించి తెలుసుకోవడానికి జనాలందరూ కూడా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అయినా మనిషి తోకతో జన్మించడం ఏంటి, అది ఎలా సాధ్యమవుతుంది అని అంటారు ఎవరైనా. కానీ చైనాలో మాత్రం ఇలాంటి ఒక విచిత్రకరమైన ఘటన చోటు చేసుకుంది. చైనాలో తోకతో ఓ చిన్నారి జన్మించింది. నవజాత శిశువుకు నాలుగు అంగుళాల పొడవు తోక కనిపించడంతో వైద్యులు షాక్ అయ్యారు. దీంతో ఇది కాస్త ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రపంచంలో రకరకాల వింతలు, విశేషాలు జరగడం చూస్తుంటే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం అన్నది నిజ రూపంలో కనుల ముందుకు వచ్చినట్లుందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ఘటన వైద్య ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పవచ్చు. చైనాలోని హాంగ్జౌలోని పిల్లల ఆసుపత్రిలో జన్మించిన నవజాత శిశువు తన వెనుక భాగంలో నాలుగు అంగుళాల తోకను కలిగి ఉన్నట్లు గుర్తించారు. పాపకు తోకను గుర్తించిన ఆసుపత్రి వైద్యులు ఆశ్చర్యానికి గురయ్యారు. చిల్డ్రన్స్ హాస్పిటల్లోని paediatric neurosurgery deputy chief physician doctor Lee శిశువు పుట్టిన కొద్దిసేపటికే ఈ పరిస్థితిని గుర్తించినట్లు తెలిపారు. ఇది అసాధారణ పరిణామమని, వెన్నుముకకు సంబంధించిన రుగ్మతల వల్లే ఇలాంటి సమస్య వచ్చినట్లు వైద్యులు పేర్కొన్నారు. తోకలాంటి భాగంలో ఎటువంటి ఎముక లేకుండా మృదువుగా దాదాపు పది సెంటీమీటర్ల పొడవు ఉందని వైద్యులు ప్రకటించారు. శిశువు వెన్నుపాము సరిగా అభివృద్ధి చెందినప్పుడు పుట్టుకతో రకరకాల లోపాలు వస్తాయని డాక్టర్ లీ అన్నారు. వెన్నుపూస చుట్టూ ఉన్న కణజాలాలు అసాధారణంగా జతపడి తోక అభివృద్ధికి దారి తీసే పరిస్థితి ఏర్పడి ఉంటుందని తెలిపారు. అయితే సాధారణంగా ఇలాంటి పరిస్థితి ఎవరిలోనూ కనిపించదని చెప్పారు. అయితే దీనివల్ల పాపకు భవిష్యత్తులో నరాల సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉందని వైద్యులు తెలిపారు. మార్చి పదకొండున ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే శస్త్రచికిత్స ద్వారా తోకను తొలగించాలని చిన్నారి తల్లి డాక్టర్ను కోరింది. కానీ స్పెషలిస్ట్ వైద్యులు ఆపరేషన్ చేయడానికి నిరాకరించారు. తోక శిశువు యొక్క నాడి వ్యవస్థతో అనుసంధానించబడి ఉందని వెల్లడించారు. దానిని తొలగించడం వల్ల పాపకు జీవితాంతం సమస్యలు వస్తాయని వైద్యులు పేర్కొన్నారు. గతంలో కూడా తోకతో జన్మించిన శిశువుల ఉదంతాలు ఉన్నాయి. నివేదికల ప్రకారం రెండు వేల పదిహేడు వరకు నూట తొంభై ఐదు కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో బ్రెజిల్లో, రెండు వేల ఇరవై రెండులో మెక్సికోలో తోకతో పుట్టిన ఆడ శిశువు కేసులు కూడా నివేదించబడ్డాయి. ఇప్పుడు చైనాలో కూడా అలాంటి ఆశ్చర్యకరమైన కేసు నమోదైంది. ఇది వైద్య ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిందనే చెప్పాలి. ఏది ఏమైనా కూడా అలా పుట్టిన శిశువులకు ఎలాంటి సమస్యలు రాకుండా వారు హ్యాపీగా బతికేలా ఉండాలని దేవుణ్ణి కోరుకుందాం.